హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మోడల్ బ్లౌజ్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. దీనికోసం వచ్చేసి బ్లౌజ్ పొడవు, షోల్డరు, చంక డౌను, చెస్ట్ విడ్త్, అలానే నడుము లూజు మొత్తం ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనము నెక్ను డ్రా చేసుకున్నాం. లైనింగ్ పైన నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇది హై నెక్ అండి, అందుకోసం షోల్డర్ అనేది పెద్దగా తీసుకున్నాను. అంటే ఏడున్నర ఇంచులు షోల్డరు, ఏడున్నర ఇంచులు చంక డౌను, తొమ్మిదిన్నర చెస్టు అలా తీసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను. ఇలా నెక్ విడుపు విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను. వీళ్ళు వచ్చేసి వీ నెక్ పెట్టమన్నారండి. వీ నెక్ ఇలా కట్ చేసామంటే మనకి వెడల్పు అనేది తక్కువ వచ్చేసి వేసుకున్నప్పుడు అంత లుక్ ఉండదు కాబట్టి నేను స్ట్రైట్గా వీ వేసేసి మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇలా ఇయ్యడం వల్ల మనము కొంచెం వెడల్పుగా వస్తుంది నెక్ అనేది. చూశారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మనము మెయిన్ పీస్కి అనేది లైనింగ్ అటాచ్ చేసుకున్నాం. లైనింగ్ మీద మనం నెక్ డ్రా చేసాం కదా, ఇది మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని చుట్టూ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. డిజైన్ బ్లౌజులు అంటే మనకి చికాకు వచ్చేస్తుంది, కానీ మనీ అనేది ఎక్కువగా వస్తుంది కదా. దానికోసం వచ్చేసి కొన్ని కొన్ని చిన్న చిన్న డిజైన్స్ కూడా మనం నేర్చుకున్నామంటే టైలరింగ్లో మంచి గ్రోత్ ఉంటుందండి. మనము అన్నీ నార్మలే కుట్టామంటే కస్టమర్ ఇష్టపడరు కదా. కొందరు నార్మల్ ఇష్టపడతారు, కొందరు డిజైన్ ఇష్టపడతారు. కాబట్టి ఫస్ట్ వచ్చేసి మీరు స్టార్టింగ్ బిగినర్ అయితే సింపుల్ డిజైన్లు అనేది నేర్చుకోండి. స్టార్టింగ్లో సింపుల్ డిజైన్ నేర్చుకున్నారంటే మీకు తర్వాత తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ కొంచెం హెవీ డిజైన్లు కూడా చేయగలరు. ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం లైనింగ్ అటాచ్ చేశాను కదా. చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి మనం నెక్ కట్ చేసాం కదా, ఈ నెక్ అనేది ఈ బార్డర్ మీద ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. మనము నెక్ కుట్టిన తర్వాత వెడల్పుగా వస్తుంది కదా, దానికోసం వచ్చేసి ఒక వన్ ఇంచు. అలానే ఖర్చు కోసం కూడా కావాలి కాబట్టి ఇలా నెక్ విడ్త్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీస్తే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక సైడ్ బార్డరు హ్యాండ్కి యూజ్ చేశానండి. ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది కదా, అది ఇప్పుడు డిజైన్ కోసం నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద లైనింగ్ పెట్టాను, పైన ఈ మెయిన్ పీస్ బార్డర్ అనేది పెట్టేసి, అంటే లైనింగ్ పీస్ సపోర్ట్ కోసం అండి. దీనికి ఇది విడిగా వేసామంటే మనకి థిక్నెస్ లేక పడిపోతుంది కదా, నెక్ అనేది కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇలా డబల్ లేయర్లో లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను ఈ బార్డర్కి. ఇలా చుట్టూ లైనింగ్ని అటాచ్ చేసుకున్నాం కదా.
చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను మూడించుల వెడల్పు పెట్టానండి నెక్. మూడించులు కాదు నాలుగించుల వరకు పెట్టుకోవచ్చు. ఈవిడ వేసుకోరు కాబట్టి విడుతు తగ్గించాను, కానీ ఒక నాలుగు నాలుగున్నర ఇంచుల వెడల్పు తీసుకున్నారంటే మీకు ఈ నెక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం చిన్నగా అనిపిస్తుంది నాకు, కానీ ఆవిడ నెక్ విడుతూ ఎక్కువ తొడగరు, అందువల్ల అలా తీసుకున్నాను. ఇలా బార్డర్ అటాచ్ చేసిన తర్వాత మన వీ నెక్ ఎంత ఉందో దానికి ఇలా పైపింగ్ని మెజర్ చేసుకున్నాను. అలానే బార్డర్ కూడా రెండు సైడ్ల పైపింగ్ వేయాలి, దానికోసం కూడా ఇలా పైపింగ్ కోసం క్లాత్ అనేది మెజర్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి థ్రెడ్ కూడా మెజర్ చేసుకున్నాను. ఇలా మెజర్ చేసిన తర్వాత దీనికి పైపింగ్ వేయాలంటే నేను సింగిల్ పాదం సెట్ చేసుకుంటానండి. ఇలా సింగిల్ పాదం తీసేసుకొని ఇది వచ్చేసి బ్లౌజ్లో మనకి సిల్వర్ కలర్ వచ్చింది కదా, ఆ సిల్వర్ కలర్ క్లాత్లో ఈ థ్రెడ్ని పెట్టేసి లోడింగ్ చేస్తున్నాను. ఇలా మొత్తం లోడింగ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు క్లిప్ మిస్ అయిందండి. నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, చూసుకోలేదు, ఎడిటింగ్లో వెళ్ళిపోయింది. ఇలా వీనెక్కు పైపింగ్ వేసాను. అలానే బార్డర్ కూడా రెండు సైడ్ల పైపింగ్ వేసేసి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఇలా క్లాత్ అనేది కిందికి పెట్టేసుకొని ఇటు అటు ఈ బార్డర్ని అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ పైపింగ్ వేసేది మిస్ అయిపోయిందండి. పైపింగ్ అంటే మనం నార్మల్గానే వేసుకుంటాం కదా, అలా వేసేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ క్లాత్ సపోర్ట్గా ఉండేలాగా చూసుకొని ఈ బార్డర్ని అనేది నెక్కు రెండు సైడ్లా జాయిన్ చేస్తున్నాను. ఒకసారి చూసుకోండి మీకు వెడల్పుగా వేస్తున్నామా కరెక్ట్గా వేస్తున్నామా అనేసి ఈ సెంటర్ వచ్చిన నెక్కును చూసుకుంటే సరిపోతుంది. ఇలా టూ అండ్ హాఫ్ అనుకున్నాను కానీ అండి నెక్కు చిన్నగా అయిపోతుంది కిందికి వేస్తే, టూ ఇంచెస్ అనేది పెట్టేసుకున్నాను. ఇలా టూ ఇంచెస్ అంటే మన త్రీ ఫింగర్స్ అయితే టూ ఇంచెస్ వెడల్పు వస్తుంది. ఇలా పెట్టేసుకుని చూస్తున్నాను. చూస్తే నాకు కరెక్ట్గా రావట్లేదండి. ఇది వచ్చేసి క్రాస్ వస్తుంది. ఎందుకోసం వస్తుందా అని చూస్తే వెడల్పు ఎక్కువగా ఉంది ఇది. దానికోసం వచ్చేసి కొంచెం కట్ చేశాను. చూసాను నేను, చూస్తే కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి కొంచెం వరకు కట్ చేశాను. నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాను కదా, వన్ ఇంచ్ అంటే డబల్ మీద టూ ఇంచెస్ ఉంటుంది. అంత తీయడం వల్ల నాకు క్రాస్ వస్తుంది కాబట్టి అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేశాను. కట్ చేసి ఇలా రెండు సైడ్లు అనేది పీస్ని అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలా రెండు సైడ్ల ఈ పీస్ని అనేది ఇలా జాయిన్ చేసేసుకున్నాను. చేసుకునే ముందుగా మనం ముందుగా మనము త్రీ ఇంచెస్ అంటే డబల్ మీద సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ ఇంచెస్ విడుతూ ఉండేలాగా. అలానే మనము పైపింగ్ వేయడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ పెరిగింది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా చూసుకొని రెండో సైడ్ కూడా ఇలా అటాచ్ చేసుకున్నాను. ఇలా ఇలా అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత దీనికి మనము హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేసుకున్నాం. ఇది వీడియోలో అంత క్లారిటీ కనిపిస్తలేదండి. ఇది కలర్ చాలా బాగుంది. ఇది కొంచెం లైట్గా కనిపిస్తుంది వీడియోలో, రియల్గా చూస్తే బాగుందండి. ఇది వచ్చేసి సిల్వర్ పైపింగ్ వేసాము. అలానే సిల్వర్ కలర్ తోటి టూ ఇంచెస్ వెడల్పు టూ ఇంచెస్ విడ్త్ తోటి ఇలా ఒక నేను ఎనిమిది పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసి వీటిని ఇలా సమోసాల్లాగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఇది మిషన్ వైట్ కలర్ అయింది, మన క్లాత్ కూడా వైట్ కావడం వల్ల కనిపిస్తలేదు సరిగా. ఇలా సమోసాలాగా కుట్టిన తర్వాత దీన్ని ఇలా ఉల్టా తిప్పామంటే మనకి హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలనో అన్ని పీసెస్ అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రివర్స్ చేసుకొని ఒక చువ్వతోటి ఇలా అన్నామంటే ఇది నీట్గా బయటకు వచ్చేస్తుందండి. ఇలా మొత్తం అన్నీ నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటిని నెక్కి ఎలా అటాచ్ చేయాలనేది చూద్దాం. నేను వచ్చేసి దీనికి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నానండి. నార్మల్ బ్లౌజ్ అయితే ఫోర్ తీసుకుంటాను, పైపింగ్ వేస్తే ఫోర్ ఫిఫ్టీ. ఇది చిన్న డిజైన్ చేసాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అడిగినా ఇస్తారండి. ఈవిడ ఎక్కువ బ్లౌజెస్ ఇచ్చే ఇచ్చారనేసి నేను ఫైవ్ హండ్రెడ్ అనేది ఈ మోడల్కి తీసుకున్నాను. ఇలా వీటి కోసం వచ్చేసి నేను చిన్న బీడ్స్ అనేది తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఒక నిడిల్కి దారం ఎక్కించేసుకొని ఇలా అడుగు నుంచి పైకి అనేసి హ్యాంగింగ్కు ఇలా ముడి పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత దీనికి వచ్చేసి ఒక నాలుగు పూసలు అనేది ఎక్కించాను. ఇలా ఇవి వచ్చేసి సిల్వర్ కలర్ బీడ్ అండి. ఇలా ఫోర్ ఫైవ్ మనకి ఎంత హ్యాంగ్ కావాలో దాన్ని బట్టి ఇలా ఎక్కించేసుకొని దీనికి ఇలా కుట్టేసుకున్నామంటే మనకు నీట్గా ఉంటుంది. ఇలా టూ టైమ్స్ కుట్టండి, ఒకసారి కుట్టామంటే మనకి ఇది గట్టిగా ఉండదు కదా. రెండు సార్లు ఇలా కుట్టేసి అడుగు సైడ్ ఇలా తిప్పేసుకొని సూది సూదికి ఇలా దారంని మెలిపెట్టేసామంటే మనకి గట్టిగా ఉంటుంది. ఇలా కుట్టేసాం కదా హ్యాంగింగ్. అలానే ఈ మొత్తం ఎయిట్ ఎన్ని పడతాయి అన్ని చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తూ అన్నీ స్టిచ్ చేసుకున్నాను. ఇలా రెండుసార్లు మనము క్లాత్ హ్యాంగింగ్కి దీన్ని గుచ్చేసామంటే తర్వాత పూసలు ఎక్కించేసుకోవచ్చు. ఇలా నాలుగు పూసలు ఎక్కించుకొని ఇలా కింది నుంచి ఇలా కుట్టేస్తున్నాను. ఇలా కిందికి నుంచి పైకి అన్నాను, పైనుంచి కిందికి అనేసి మళ్ళీ పైనుంచి కిందికి ఇలా టూ టైమ్స్ కుట్టామంటే మనకి ఇది బ్లౌజ్ ఉన్నన్ని రోజులు హ్యాంగింగ్ అనేది విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా అడుగు సైడ్ తిప్పేసి మనము ముడి పెట్టేసాం. అలానే మొత్తం హ్యాంగింగ్స్ అన్నీ స్టిచ్ చేసుకున్నాం. ఇలా హ్యాంగింగ్ కింది నుంచి పై వరకు ఇలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గుచ్చి మెలి తిప్పేయండి. తర్వాత వచ్చేసి ఇలా బీడ్స్ అనేది ఎక్కించుకోండి. ఈ బీడ్స్ మీ ఇష్టం అండి, మీకు ఎంత హ్యాంగ్ కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఎక్కించుకోండి. నేను వచ్చేసి నాలుగు బీడ్స్ అనేది ఎక్కించానండి. ఇలా మొత్తం టోటల్గా కుట్టేసాం కదా. ఇది మిషన్ పైన వైట్ కలర్, మిషన్ వైట్ కలరే ఉంది. అలానే మనం కుట్టిన హ్యాంగింగ్స్ వైట్ ఉండడం వల్ల మీకు సరిగా కనిపిస్తలేదు. రియల్గా అయితే చాలా బాగుందండి ఈ డిజైన్ అనేది.
ఇలా టోటల్గా నేను నైన్ హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేశానండి. మీకు ఇంత దగ్గరగా వద్దనుకుంటే కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టుకోండి. నేను హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టాను. ఇది నెక్ వెడల్పు కూడా చిన్నగా ఉందండి, కస్టమర్ ఇష్టపడరు అనేసి నెక్ విడ్త్ అనేది చాలా చిన్నగా పెట్టాను. అంటే త్రీ ఇంచెస్ అంటే చిన్నగేనండి హై నెక్కు. ఫోర్ ఇంచెస్ వరకు అయితే ఈ నెక్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది మనకి. కానీ కస్టమర్ కొల బ్లౌజ్ని బట్టి మనం కుట్టాలి కదా అనేసి నేను ఇలా స్టిచ్ చేశాను. ఇలా మొత్తం హ్యాంగింగ్స్ కుట్టాం కదా, కుట్టిన తర్వాత చూడండి లుక్ ఎలా ఉందో. ఇది సేమ్ కలర్ కావడం వల్ల మీకు అంత నీట్గా కనిపిస్తలేదు. ఆపోజిట్ కలర్ అయితే మనకి హ్యాంగింగ్ అనేది మంచిగా కనిపించేది. మిషన్ కలర్ కావడం వల్ల అందులో కలర్ అనేది మ్యాచ్ అయిపోయింది, మీకు సరిగా కనిపిస్తలేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ వేసిన తర్వాత కింది సైడ్లో మనము డాట్స్ అనేది వేసుకోవాలి. కింది సైడ్లో డాట్స్ వేసుకొని అలానే కింద మనము నెక్ పట్టి నడుము పట్టేసేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇలా నేను ఫోర్ ఇంచెస్ వెడల్పుతోటి ఫైవ్ ఇంచెస్ విడ్త్ తోటి ఇలా ఒక పీస్ని అనేది కట్ చేసుకున్నాను. మనం పైపింగ్ హ్యాంగింగ్స్ ఏ క్లాత్తో కుట్టామో ఆ క్లాత్ తోటి ఇలా కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అంటే ఫైవ్ ఇంచెస్ పెట్టాను కానీ నాకు అంత మంచిగా అనిపించలేదు కాబట్టి ఫోర్ ఇంచెస్ వెడల్పు ఫోర్ ఇంచెస్ విడ్త్ అనేది పెట్టేసుకొని ఇలా నేను పాకెట్ లాగా కుట్టేసాను. ఇలా పాకెట్ లాగా కుట్టేసిన తర్వాత వన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్లో నుంచి ఈ క్లాత్ అనేది రివర్స్ తీసుకోవాలి. ఇలా రివర్స్ తీసేసుకొని ఇలా చువ్వతోటి ఈ మూలలు నీట్గా అన్నామంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత ఇటు సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అడుక్కు ఫోల్డ్ చేసి ఈ చివర్లో కూడా ఓపెన్ సైడ్ కూడా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసి చుట్టూ ఒక కుట్టేస్తున్నాను. ఇది వేయడం వల్ల నీట్గా ఉంటుందండి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత దీన్ని వచ్చేసి సెంటర్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలా సెంటర్ ఫోల్డ్ చేసేసుకొని ఇలా సెంటర్లో ఇలా మనము థ్రెడ్ తోటి ఇలా రెండు మూడు సార్లు ఇలా మెలి వేసామంటే మనకి బౌ అనేది రెడీ అయిపోతుంది. ఇలా నీట్గా మనకి బౌ అనేది రెడీ అయిపోయింది కదా. ఇది ఇక్కడ పెట్టేసి మనము నీడిల్ తోటి స్టిచ్ చేసుకున్నాం. మిషన్ తోటైనా చేయొచ్చు, లేదంటే నీడిల్ తోటైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి మిషన్ తోటే రబ్ చేస్తున్నానండి. మీకు ఇలా ఇష్టం లేదంటే సూది దారంతో ఒక రెండు మూడు సార్లు కుట్టేయండి, ఉండిపోతుంది ఇది. చూసారు కదా, ఇలా వేసేసుకున్నాను. చాలా సింపుల్ అండి. ఈ డిజైన్ స్టిచ్ చేసామంటే మనకు ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు ఎక్స్ట్రా ఛార్జ్ చేయొచ్చు. అంటే నార్మల్ బ్లౌజ్ కంటే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది బెనిఫిట్ ఉంటుంది. మోడల్ అయితే సింపుల్గానే ఉంది, మనీ అనేది మనకి ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా డాట్స్ వేసాను, కింది సైడ్లో పట్టి వేసాను. ఇలా వేసిన తర్వాత లుక్ అనేది ఇలా ఉంది.